మగధదేశంలో మందారవతి అనే వనం ఉంటుంది. ఆ వనంలో ఎప్పటినుంచో ఒక లేడిపిల్ల, ఒక కాకి ఎంతో స్నేహంగా ఉంటూ కాలం గడుపుతుంటాయి. ఒకసారి ఆ వనంలోకి నక్క ఒకటి వస్తుంది. ఆ అందమైన వనంలో సంతోషంతో అటూ ఇటూ పరుగులు తీస్తున్న నక్కకు లేడిపిల్ల కనిపించింది. బాగా కండపట్టి బలంగా ఉన్న ఆ లేడిపిల్లను చూడగానే దాని మాంసం ఎలాగైనా సరే తినాలని అనుకుంది నక్క. వెంటనే మెల్లగా లేడి దగ్గరికి వెళ్ళి తనన మనస్సులోని కుళ్ళును బయటికి పడనీయకుండా మాటలు కలిపింది.
So you want me?
తనకు ఎవరూ తోడు లేరని, తాను ఒంటరినని విలపించింది నక్క.
Winne?
అంతేగాకుండా నిన్ను చూడగానే తనకు తన వారంతా గుర్తుకు వచ్చారని, చాలా సంతోషంగా ఉందని లేడిపిల్లతో నమ్మబలికింది నక్క. నక్క మాటలను నమ్మిన లేడిపిల్ల దానితో స్నేహం చేసేందుకు ఇష్టపడి ఇష్టపడి తన నివాస స్థలానికి తీసుకెళ్ళింది. వనంలోని మందారం చెట్టుపైన కూర్చున్న లేడిపిల్ల స్నేహితురాలైన కాకి నక్కను గమనించింది. అతడెవరు? ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? అంటూ లేడిపిల్లను ప్రశ్నించింది కాకి. అప్పుడు లేడిపిల్ల ఈ నక్క దిక్కులేనివాడని, తనతో స్నేహం కోరి వచ్చాడని చెబుతుంది. అంతా విన్న కాకి మంచి చెడు విచక్షణ లేకుండా ఎవరు బడితే వారితో, కొత్తవారితో స్నేహం చేయకూడదని హెచ్చరిస్తూ తనకు తెలిసిన గద్ద పిల్లి కథను చెబుతుంది. అయితే కాకి అలా చెబుతుండటంతో పక్కనే ఉన్న నక్కకు పట్టరాని కోపం వచ్చింది. అంతే, నువ్వు మాత్రం లేడిపిల్లను కలుసుకునేటప్పటికీ కొత్తదానివే కదా, మరి ఆ తరువాత మంచి స్నేహితులు కాలేదా అంటూ కోపాన్ని నిగ్రహించుకుని నిష్ఠూరమాడింది నక్క. కాకి నక్క అలా వాదులాడుకుంటుండగా లేడిపిల్ల కలుగజేసుకుని, మనలో మనకు తగాదాలెందుకు, వ్యక్తిగత ప్రవర్తనను బట్టే మిత్రుడైనా శత్రువైనా ఏర్పడుతుంటారని సర్దిచెప్పింది. ఇక అప్పటినుండి లేడి, కాకి, నక్క ఎంతో స్నేహంగా కాలం గడపసాగాయి. కాని నక్కకు మాత్రం లేడిపిల్ల మాంసం తినాలన్న కోరిక మాత్రం చావలేదు.
So you want me?
దీనికి తగిన సమయం కోసం వేచి చూడసాగింది. ఇలా కొంతకాలం గడిచాక నక్క ఒకసారి లేడి దగ్గరకు వచ్చి తాను ఒకచోట పైరు దట్టంగా పెరిగి ఉన్న పొలాన్ని చూసి వచ్చానని, తనతో వస్తే దాన్ని చూపిస్తానని చెప్పింది.
Winne?
నక్క మాటలను నమ్మిన లేడిపిల్ల దానితోపాటు వెళ్ళి బాగా ఏపుగా పెరిగిన పైరును చూసి ఎంతో సంతోషించింది. రోజూ ఆ ప్రాంతానికి వెళ్ళి పైరును కడుపునిండా మేసి వచ్చేది. అయితే అది ఎంతో కాలం సాగలేదు. ఆ పైరు యజమాని లేడిపిల్ల ఇలా రోజూ వచ్చి పైరును తినేసి వెళ్ళటం గమనించాడు. దాన్ని ఎలాగైనా సరే పట్టుకోవాలని పొలంలో వలవేశాడు యజమాని. విషయం తెలియని లేడిపిల్ల మామూలుగానే పొలం మేసేందుకు వచ్చి వలలో చిక్కుకుపోయింది. ఎంత ప్రయత్నించినప్పటికీ అది వలనుంచి బయటపడలేకపోయింది. కాసేపటికి అక్కడికి వచ్చిన నక్క మనసులో ఆనందిస్తూ పైకి మాత్రం బాధను నటిస్తూ ఉంటుంది. పొలం యజమాని రాకముందే తనను ఎలాగైనా తప్పించమని నక్కను వేడుకుంటుంది లేడిపిల్ల. అయితే ఆ వల మొత్తం నరాలతో అల్లి ఉందని, తాను నరాలను నోటితో కొరకలేనని చెప్పి పక్కనే ఉన్న పొదచాటుకు వెళ్ళి నక్కి కూర్చుంటుంది. నక్క ఇలా మోసం చేసినందుకు లేడిపిల్ల చాలా బాధపడుతుంది. మేతకు వెళ్ళని తన మిత్రుడు ఎంతసేపైనా తిరిగి రాకపోవడంతో అనుమానం వచ్చిన కాకి వెతుక్కుంటూ రాగా వలలో చిక్కుకుపోయిన లేడిపిల్ల కనిపిస్తుంది. ఇదంతా ఎలా జరిగిందని కాకి ప్రశ్నించగా నక్క మాటలను నమ్మినందుకు తనకు ఈ రకంగా కీడు జరిగిందని కన్నీళ్లు పెట్టుకుంటుంది లేడిపిల్ల. ఇవి రెండూ ఇలా మాట్లాడుకుంటున్న సమయంలోనే పొలం యజమాని చేతిలో దుడ్డుకర్రతో అటుగా రావడం గమనించాయి. జరగబోయే అపాయాన్ని గ్రహించిన కాకి లేడితో వలలో చచ్చిపోయినట్లు నటిస్తూ పడుకోమని, తాను చచ్చిన నీ కళ్లను పొడుస్తున్నట్లుగా నటిస్తానని చెప్పింది. అంతేగాకుండా తాను సమయం చూసి కూతపెట్టగానే లేచి పరుగుతీయమని, అప్పటికి అంతకు మించిన ఉపాయం మరోటి లేదని లేడికి అభయమిచ్చింది కాకి. పొలం యజమాని లేడి చచ్చిపోయిందనుకుని మెల్లగా వలను విడదీశాడు. దీన్ని గమనించిన కాకి పెద్దగా కేకపెట్టడంతో ఒక్క ఉదటున లేచి పరుగెత్తింది లేడిపిల్ల. లేడి తనను మోసం చేసి పారిపోవడం భరించలేని పొలం యజమాని తన చేతిలోని బడితను లేడిమీదకు విసిరాడు. అయితే అది గురితప్పి పక్కనే పొదలో దాగివున్న నక్కకు తగిలి కుక్కచావు చచ్చింది. లేడిపిల్లను కాపాడుకుని దాన్నే అనుసరిస్తూ వనంలోకి వెళ్ళిపోయింది కాకి. కాబట్టి పిల్లలు, పంచతంత్రంలోని ఈ కథ సారాంశం ఏమిటంటే, కొత్తగా వచ్చినవారిని త్వరపడి నమ్మితే ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందో చెబుతుంది. అంతేగాకుండా ఎవరికైనా అపకారం చేయాలనుకుంటే అలా అనుకున్నవారికే అపకారం ఎదురవుతుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
Thanks for being here. Please like, share, and subscribe to support our channel. And press the bell icon so you never miss any of our new videos.